Audio Jungle.
కావలి పట్టణంలోని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు పదమూడవ వార్డులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వార్డుకు విచ్చేసిన ఆయనకు స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్థానిక స్వా ఘనస్వాగతం పలికారు. వార్డులో ఎమ్మెల్యే ఇంటికి తిరుగుతూ వంద రోజుల పాలన గురించి ప్రజా పథకాలను కూడా వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కావలి పట్టణ అధ్యక్షులు గుర్తికొండ కిషోర్ బాబు, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, టీడీపీ నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు, పోటూరి శ్రీనివాసులు, మొగిలిశెల కలవయ్య, పోతుగంటి అలేఖ్య, పోతుగంటి శ్రీకాంత్, బీజేపీ నాయకులు ఎస్వి సత్యం, కొట్టుపోయిన బ్రహ్మానందం, మందా కిరణ్, సుందరశెట్టి సుజి, జనసేన కావలి ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, పబ్బా సాయి, విఠాల సిద్దు, సమ్మన్ వెంకట సుబ్బయ్య, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
పదమూడవ వార్డు ప్రజానికానికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పట్టణ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దానికోసం నా ఆలోచన, దానికోసమే నిరంతరం నేను కృషి చేస్తున్నా. ఈరోజు ఇండస్ట్రీ రావటం అంటే ఈజీ కాదు. సర్వే చేస్తే కావలికి వచ్చి చూస్తే ఇది కాస్మోపాలిటన్ టౌన్గా మారాలి. ఎందుకంటే పెట్రోకెమికల్ లిమిటెడ్ వచ్చినా, ఇండోసెల్ కంపెనీ వచ్చినా అన్ని భాషల వాళ్ళు ఇక్కడ వచ్చి నివసించాలి. అన్ని ప్రాంతాల వాళ్ళు ఉద్యోగ ధర్ములు ఇక్కడికి రావాలి. వాళ్ళకి టౌన్ నచ్చాలి. కాబట్టి ఆ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదని ఆలోచిస్తున్నారు ఈ రోజున. దానికోసమే టౌన్కి రెండు వైపులా రోడ్లు విస్తరణ కార్యక్రమానికి నేను నాంది పలికా. టౌన్ విస్తరణలో భాగంగా ఈరోజు ట్రాఫిక్ అంతా కూడా కంట్రోల్ లేకపోతే, స్ట్రీట్ వెండర్స్ మయమైపోతే ట్రంక్ రోడ్డు వాళ్ళకి నష్టం జరగకుండా ట్రంక్ రోడ్డు విస్తరణ కార్యక్రమానికి నాంది పలికా. నేను చేసే ప్రతి కార్యక్రమం రేపటి కావలి మన బిడ్డల భవిష్యత్తు కోసం అనే విషయాన్ని మటుకు మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. లాండ్ ఆర్డర్ పరంగా కావచ్చు, ఇతర వ్యవహారాల్లో కూడా అందరికీ చేదోడవాదరుగా ఉంటూ కావలిని కాపుకోసుకొని వస్తూ ఉన్నాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ విషయాలు చాలా మందికి అర్థం కావు.
ఏం మనకేమే అనే భావన ఉంటుంది. కాదు, ఈ కావలి పెరగాలి. ఈరోజు వ్యవసాయ రంగంగా కావలి బాగా అభివృద్ధి చెందింది. ఈరోజు రాముడైన చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ముఖ్యంగా ముందున్న యువతలందరికీ కూడా చెప్తున్నా, ఇందాక బాల బాలికలు ఉన్నారు వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఈ కావలి మీది. అందుకోసం I love కావలనే సింబల్ మీ అందరికి కూడా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కారణం, ఈ ఊరి మీద మమకారం పెంచుకోండి, ఈ జన్మభూమి మీద మమకారం పెంచుకోండి. జాతీయ నీడలో జెండా కిందన మనం బతుకుతున్నాం. ఈ ఇండియా యొక్క కీర్తిని మనం ప్రపంచానికి చాటి చెప్పాలి. జెండా నీడను మనం ఉన్నాం కాబట్టి ఎప్పుడు కూడా ఇండియాని ప్రేమించాలనే ఆలోచన మీద రావడం కొరకే ఆ సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేశాం. ఎందుకంటే మీరు ఢిల్లీకి పోయో లేదా అమెరికాకు పోయో లేదా బెంగళూరు పోయి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు. అతి తొందరలో కావలి నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే వాటిలో కని వెని ఎరగని రీతిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కావలి నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధి చెందబోతుందనే విషయాన్ని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మనం రెండు విషయాలు పరిశీలిస్తే, ఒకటి స్థానిక కావలి కాన్స్టిట్యున్సీ. కావలి గత ఐదు సంవత్సరాలుగా ఎంతో నిర్వీర్యమైనటువంటి పోయినటువంటి పరిస్థితిని కావలిలో మనం సవిచూసాం. ప్రజలు ఇళ్లలో నుంచి బయటికి రావాలంటే ఏం జరుగుతుందని భయం, మన ఆస్తుల విషయం దాచిపెట్టుకోకపోతే ఎక్కడ ఆస్తులు ఉన్నాయని తెలిస్తే వాటిని దోచేస్తారనే భయం. ముఖ్యంగా ఇక్కడ చదువుకునేటువంటి వాళ్ళు విద్యార్థులు ఉన్నటువంటి ప్రాంతం కావలి ప్రాంతం. దాదాపు ఇంటర్మీడియట్ దగ్గర నుంచి డిగ్రీ వరకు ఇంజనీరింగ్ స్టూడెంట్స్, పీజీ స్టూడెంట్స్ కలిపి ఈ రోజున కావలిలో ఇరవై రెండు వేల మంది ఉన్నారు ఈరోజు కావలిలో. కానీ మంచి వయసు, ఇప్పుడే పరిపక్వత చెందేటువంటి వయసు, ఆటపాటల మధ్య, ఆనంద డోలికల మధ్య, ఫ్రెండ్స్ మధ్య, చదువు ఒక పక్క, రెండు ఎంజాయ్ చేయాలనే వయసులో ఉన్నటువంటి ఈ పిల్లల్ని గంజాయి వైపు మళ్లించినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండింది. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసే నాటికి చాలా సందర్భాల్లో చెప్పా, కావలి గంజాయి వనంగా మారింది అని. కానీ ఏ ఒక్క పోలీస్ అధికారులు కూడా స్పందించలా. ఈరోజు రామరాజ్యం లాంటి చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత కావలికి మంచి పోలీస్ అధికారులు వచ్చారు. వాళ్ళతో నేను రివ్యూ చేశా. మొట్టమొదటి కావలిలో శాంతి భద్రతను పరిరక్షిస్తూనే మొట్టమొదట మన బిడ్డలు నాశనం అయిపోతున్నారు, మన బిడ్డలు వ్యసనాలకు బానిస అవుతున్నారు, వాళ్ళ మీద నమ్ముకున్న కుటుంబం నిర్వీర్యమైపోతుంది, వాళ్ళ వయసు నాశనం అయిపోతుంది, వాళ్ళు మంచి స్థాయిలో ఎదిగే దశలో వ్యసనాలకు బానిస చేసేటువంటి కొంతమంది దుర్మార్గుల వల్ల వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. ఎక్కడ గంజాయి అమ్ముతున్నా, ఎక్కడ టెల్డాన్ టాబ్లెట్లు అమ్ముతున్నా పట్టుకోమంటే ఇప్పటికే దాదాపు నెల రోజుల నుంచి ఆరున్నర కేజీ ఏడున్నర కేజీ గంజాయిని పట్టి అందరినీ బొక్కలకు తోస్తున్నా. ఇంకా కూడా ఈ గంజాయి కావల్లో ఎక్కడ కనిపించినా ఏ పార్టీ వారినైనా ఉపేక్షించే పరిస్థితి లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.